To Anil mini vlogs friends, ఈరోజైతే మన రాజ్యాంగం పూర్తి డెబ్బై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా అయితే మన రెల్లు వీధిలో చిన్నపిల్లలకైతే పుస్తకాలు, బ్యాగులు డిస్ట్రిబ్యూట్ అయితే చేశారు. వివిధ పార్టీ రాజకీయవేత్తలు ఎన్నో మంది వచ్చి అయితే అంబేద్కర్ కోసం అయితే వివరించి మొత్తం చెప్పారు. రాజ్యాంగం ప్రతి ఒక్కరికి సమానంగా అయితే ఉండాలని వివరించి చెప్పి ఎంతగానో పిల్లల కోసం ఎంతగానో మాట్లాడి ఇక్కడ రెల్లు వీధిలో ఎన్నో ఇబ్బందులు కష్టాలు ఏవో తెలుసుకొని పిల్లలకైతే పుస్తకాలు డిస్ట్రిబ్యూట్ చేశారు. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, నెక్స్ట్ వివిధ పార్టీ వాళ్ళు అయితే పుస్తకాలు ఇచ్చేసి పిల్లలు కూడా ఎంతగానో చాక్లెట్లు ఇచ్చి ఇక్కడైతే రాజ్యాంగం అందరికీ సమాన హక్కు అని వివరించి అయితే చెప్పారు. ప్రతి ఒక్కరు కూడా మన ఎన్ని స్టేట్లైనా రాజ్యాంగం ప్రతి ఒక్కరికి సమాన హక్కే, ఉన్నోళ్ళకైనా లేనోళ్ళకైనా. ఇంకా ఎన్నో మంది కూడా పార్టీ వేతలు వచ్చి రైల్వే అయితే సందర్శించి అక్కడ కష్ట సుఖాలు అయితే తెలుసుకొని అంబేద్కర్కి అయితే సన్మానం చేసి మళ్ళీ తిరిగి ప్రయాణం అయితే వెళ్ళారు. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా అంబేద్కర్ చేసిన ప్రతి ఒక్క మంచి పనులు తెలుసుకుంటారని మనస్ఫూర్తి కోరుకుంటూ, ఎందుకంటే ప్రతి ఒక్కరికి తెలియాలి, నెక్స్ట్ జనరేషన్ కూడా అంబేద్కర్ చేసే పనులు ప్రతి ఒక్కటి తెలియాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మీ Anil Kumar for you Telugu vlogs. Subscribe to my YouTube channel, like, share, subscribe my channel.